నమస్కారం. జీవితంలో విజయం సాధించేందుకు శివుడు చెప్పిన రహస్యాలేంటో తెలుసుకుందాం. ఈ లోకంలో ఉండే ప్రతి ఒక్క జీవి ఏదో ఒక సమయంలో కష్టాలను ఎదుర్కొంటారు. అది పనికి సంబంధించి కావచ్చు, పరీక్షలలో ఫెయిల్ అవ్వడం, ప్రేమలో విఫలం అవ్వడం, ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా, కుటుంబ పరంగా, సామాజిక పరంగా ఇలా ఏదో ఒక విషయంలో ఇబ్బందులను ఎదుర్కొంటారు. అయితే ఎలాంటి పరిస్థితి ఎదురైనప్పటికీ మనం వాటిని అన్నిటినీ అధిగమించి ముందుకు ఎలా వెళ్ళాలి అనేది కేవలం మన చేతుల్లోనే ఉంటుంది. అయితే ఇలా జీవితంలో విజయం సాధించేందుకు అవసరమయ్యే రహస్యాలను ఆ పరమేశ్వరుడు వెల్లడించారు. అందరికీ ప్రేరణ కలిగించే ఆ దేవుని బోధనలు ఎంతో పవిత్రమైనవి. పురాణాల ప్రకారం శివుడు తన భాగస్వామి అయిన పార్వతీదేవితో తరచుగా ఈ విషయాల గురించి ఎక్కువగా చర్చించేవారట. అందులో పార్వతీదేవికి శివుడు చెప్పిన రహస్యాలేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇవి మన జీవితంలో విజయం సాధించేందుకు ఎంతగానో ఉపయోగపడతాయి. మీ లక్ష్యం పట్ల మనం చేసే ప్రతి పనిలో పట్టుదల మరియు సంకల్పం ఉన్నంత వరకు మనం వాటిని మరింత మెరుగ్గా చేయగలం. ఏదైనా ప్రయత్నం బాగా జరగాలని మీరు కోరుకుంటే మీరు మనసులో దృఢమైన నిబద్ధత కలిగి ఉండాలి. సంకల్పం తప్ప మరేది అవసరం లేదు. ఇతరులు ఏమనుకుంటున్నారు? సమాజం మీ గురించి కొన్ని మంచి లేదా చెడు విషయాలను ఖచ్చితంగా చెబుతుంది. అయితే సమాజంలోని కొందరు చెప్పే మంచి విషయాల వల్ల మీలో అహం పెరగచ్చు. వారు చెప్పే చెడు విషయాలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టచ్చు. ఈ రెండు మీ పతనానికి దారితీస్తాయి. అందుకే ఇతరులు మీ గురించి ఏమనుకుంటున్నారో చూసి కలవరపడటం మానేయాలి. సమాజంలోని కొందరు మిమ్మల్ని పొగడ్తలతో ముంచెత్తినా వినయంగా ఉండాలి. వాటిని అతిగా నమ్మకండి. అప్పుడే మీ లక్ష్యాలపై మీరు ఎక్కువ శ్రద్ధ పెట్టగలరు. గురువుల పట్ల గౌరవం. మీకు గురువులతో ఉన్న సంబంధం మంచిది అయినా చెడ్డది అయినా వారిపై ఎప్పుడు మీరు గౌరవం కలిగి ఉండాలి. వారు మీకు నేర్పిన పాఠాలు పరీక్షల్లో రాకపోయినా జీవితంలో మాత్రం ఖచ్చితంగా ఉపయోగపడతాయి. వారి సహాయం మరియు మార్గదర్శకత్వం వలనే మనం ముందుకు సాగే అవకాశం ఉంటుంది. బ్యాలెన్స్గా ఉండండి. ఒక గొప్ప యోగి మరియు తత్వవేత్త శ్రీ శ్రీ ఆనందమూర్తిజీ ఈ విషయాల గురించి ఇలా అన్నారు. మీరు ఎలాంటి న్యూనత, ఆధిపత్యం లేదా ఓటమివాద సముదాయం లేదా నిస్సహాయత మరియు నిరాశ సంక్లిష్టతో బాధపడకూడదు. మీ మనసు కంటే ఈ ప్రపంచంలో మంచి శక్తి మరొకటి లేదని మీరు మొదట అర్థం చేసుకోవాలి. ఏ ప్రత్యామ్నాయ ఆలోచన లేకుండా మీ మనసులో కనిపించిన చర్యను అమలు చేయడం ద్వారా మీరు మీ జీవితాన్ని మరియు ప్రపంచాన్ని మార్చవచ్చు. కాబట్టి ఇతరుల అభిప్రాయాల వల్ల మీ మనసు కలుషితం కావడానికి అనుమతించవద్దు. మీరు ప్రపంచంలోనే అత్యుత్తమైన వ్యక్తి అని మీరు మొదట నమ్మాలి. అలాగే ఎప్పుడు ఎక్కువగా ఆలోచించవద్దు. బ్యాలెన్స్గా ఉండేందుకు ప్రయత్నించండి. స్వీయ నియంత్రణ. మన సమాజంలో ఇతరులు ఏదో అన్నారని తమను తాము తక్కువగా ఊహించుకొని బలహీనులుగా మారిపోతుంటారు. అదే సమయంలో తమకు తెలిసిన వాటిని కూడా మర్చిపోయి పొరపాట్లు చేయొచ్చు. కాబట్టి మీరు మిమ్మల్ని బలహీనపరిచే చర్యలను ఎప్పటికీ చేయకండి. ఏ పరిస్థితిలో అయినా ఆత్మవిశ్వాసంతో ఉండాలి. అలాగే ఆత్మ నియంత్రణ ఉన్నవారు మాత్రమే ప్రతి ఒక్క దానిలో విజయం సాధిస్తారు. సరైన ఆహారం, మనం తీసుకునే ఆహారం సరైనదా కాదా అనేది ముందుగా తెలుసుకోవాలి. ఎల్లప్పుడూ ఆరోగ్యకరమైన ఆహారాన్ని తినడానికి ప్రయత్నించండి. అనారోగ్యకరమైన ఆహారాన్ని ఎప్పుడూ తినకూడదు. మీ జీవిత లక్ష్యాన్ని సాధించడానికి మీ శరీరానికి శక్తి అవసరం. కాబట్టి మీరు ఆ శక్తిని పొందాలంటే మీరు పోషకమైన ఆహారాన్ని తినాలి. శివుడు చెప్పిన ఈ జీవిత రహస్యాలు పాటిస్తే ప్రతి ఒక్కరు జీవితంలో సులభంగా గెలవగలరు. మీరు ఈ రహస్యాన్ని ఎలా అర్థం చేసుకోవాలనుకుంటున్నారనేది పూర్తిగా మీ ఇష్టం. మీరు ఈ రహస్యాలను మీ పడక గది గోడపై అతికించుకోవడం లేదా పుస్తకాలు రాసుకోవడం లేదా మొబైల్ నోట్బుక్లో రాసుకొని దీని క్రమం తప్పకుండా చూడండి. మీ జీవితంలో విజయానికి చేరుకునే దిశగా ఖచ్చితంగా పయనించవచ్చు.